కడుతున్నాం అందరం జరుగుతూ పడుతుంది.
చేద్దాం.
ప్రాబ్లం వెరీ హ్యాపీ తమ్మి. నిన్న మొన్న ఫోటో చూస్తా ఉంటే తమ్ముని ఎప్పుడు కలవాలి అని అనుకున్నాము.
ఇగో చిన్న అటు ఒక ఫోటో తీసుకొని
అనిల్ అన్న తీసుకున్నారు.
ఫోటో తీసుకుంటే నెక్స్ట్.
తమ్ముడు మూల తిరిగి
సరే. అన్న ఇటు చూడే. ఒక్క నిమిషం అట్లా.
ఓకే.
డాక్టర్ పట్టా.
ఏదన్నా గ్రేట్ తమ్మి. తమ్మి ఫోటో ఇగో గిటార్
సీత సీత లోపల.
ఓకే. అందరికీ నమస్కారం. ఈరోజు మా మండల కేంద్రంలో చిన్న కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మ్యాథ్స్లో డాక్టరేట్ పొందినటువంటి తమ్ముడు వెనకందుల శ్రీనివాస్కు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగానే చాలా సంతోషం. ఒక మండల కేంద్రం నుంచి తమ్ముడు కష్టపడి ఈరోజు డాక్టరేట్ సాధించుకున్నాడంటే మాకు మేమే అందరము డాక్టర్ వచ్చినంత హ్యాపీగా ఉన్నాం తమ్మి. వచ్చే రోజుల్లో కూడా బ్రహ్మాండమైన మంచి భవిష్యత్తు ఉండాలి. నేను అందరు ఇన్స్పిరేషన్ తీసుకుని మిగతా భవిష్యత్తులో మండలంలో ఉన్న యువత కూడా మంచి పొజిషన్లో ఉండి మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు కూడా అందరూ మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వచ్చే రోజుల్లో కూడా తప్పకుండా మీ పేరు మేము కూడా ప్రతి సందర్భంలో, ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో చెప్పుకుంటూ వారిని కూడా మంచి సక్సెస్ఫుల్ లైఫ్ ఉండాలని చెప్పి కోరుకుంటూ చెప్తా ఉన్నామని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరొకసారి తమ్ముడు happy congratulations, all the best.